హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి సాయంకాల ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృప కనికరాలను బట్టి దేవుడి రీతిగా సజీవుల సంఖ్యలో ఉంచి మరొక ప్రభు దినాన ఆయన సన్నిధిలో మనందరము కూడి ఉండటానికి ప్రభు సహాయము చేశారు. హల్లెలూయా. ఒక మాటను ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 2వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. యోహాను సువార్త 2వ అధ్యాయము 5వ వచనము. ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడనెను. ఆయన మీతో చెప్పునది చేయుడనెను. ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తుతిస్తూ ఉన్నాం. గడిచిన కాలమంతా మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మా అందరికి అందించారు. స్తోత్రాలు. మరొక ప్రభు దినాన ఈ రీతిగా మేమందరం కూడి ఉండటానికి నాయన సహాయము చేశారు. సమీప దూర ప్రాంతాల నుంచి మా ప్రియులైన వారిని నడిపించారు. ఇంకనూ ఆరాధనలో పాల్గొనాలని ఎవరైతే మీ చిత్తంలో ఉన్నారో వారిని సకాలంలో తోడుకొని రండి. మీరు ఏర్పాటు చేసిన ఈ వాక్య భాగాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ఈ వాక్యాన్ని విరిచి మా కొరకు వడ్డించండి రాజా. మా వినికిడిలో ఈ వాక్యాన్ని దీవించమని బతిమాలుకుంటూ ఉన్నాం. వినగలిగిన చెవిని, గ్రహించే హృదయాన్ని ఇవ్వండి అయ్యా. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోనండి. నన్ను మరుగు చేసి మీరే మాట్లాడండి. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన మాటలు చాలా శ్రద్ధగా గమనించండి. యోహాను సువార్త 2వ అధ్యాయములో మొదటి నుంచి 11 వచనాల వరకు ఉన్న వాక్య భాగాన్ని మనం చూడగలిగితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఒక అద్భుతం, అది కూడా ఆయన చేసిన మొట్టమొదటి అద్భుతాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ మొట్టమొదటి అద్భుతంలో ఆయన కానా అనే ఊరిలో జరిగిన వివాహానికి పిలువబడ్డారు. యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు అక్కడ శిష్యులు కూడా ఉన్నారు. అక్కడ జరిగిన సంగతి ఏంటంటే, అక్కడ ద్రాక్షారసానికి లోటు వచ్చింది. అంటే ద్రాక్షారసం అయిపోయింది. ఆ వివాహ యజమాని, ఆ విందు యజమాని వివాహాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళైతే కంగారు పడిపోతూ ఉన్నారు. అటువంటి సందర్భంలో నీటిని యేసుక్రీస్తు ప్రభువారు ద్రాక్షారసంగా మార్చి వారి లోటును తీర్చిన గొప్ప అద్భుతం ఇది. హల్లెలూయా. అందుకనే ఇక్కడ కొన్ని సంగతులు మనం గ్రహించటానికి ప్రయత్నిద్దాం. 6 రాతి బాణలు చూడగలిగితే గమనించండి, యేసుక్రీస్తు ప్రభు వారి తల్లి వచ్చి అడుగుతుంది, అయ్యా ఇలాగా ద్రాక్షారసం అయిపోయింది అంటే ఆయన అన్న మాట ఏంటంటే, అమ్మ నాతో నీకేం పని అంటున్నాడు ఆయన. తర్వాత ఆయన ఏం చేశాడు అనేది మనం చూడగలిగితే, శిష్యులతో యేసుక్రీస్తు ప్రభు వారి తల్లి అయిన మరియా అంటుంది, ఆయన మీతో ఏం చెప్తే అది చెయ్యండి అంటుంది. ఆయన చెప్పింది ఏంటి? 6 రాతి బాణల నిండా అంచుల మట్టుకు కూడా ఆయన నీళ్లు నింపమన్నాడు. ఆ నీటిని ఏ రీతిగా ద్రాక్షారసంగా మార్చాడనేది ఎవరికి కూడా తెలియదు. వాస్తవానికి సాధారణంగా విందుల్లో ఎవరైనా సరే మొట్టమొదట మంచి ద్రాక్షారసాన్ని పోసి తరువాత జబ్బు రసాన్ని లేదా కాస్త పిప్పిని మడ్డి ఉన్న రసాన్ని ద్రాక్ష రసాన్ని పోస్తారు. లాస్ట్లో వచ్చారు కాబట్టి జనాలు కూడా సరిపెట్టుకుంటారు అనుకుందాం. కానీ ఇక్కడ చూడగలిగితే మొదట వడ్డించిన లేకపోతే మొదట పోసిన ద్రాక్షారసం కంటే తర్వాత పోసిన ద్రాక్షారసం చాలా మధురంగా ఉందన్న సంగతి అందరూ కూడా గ్రహించారు. ఇక్కడ ఉన్న కొన్ని ఆత్మీయ సంగతులు మనం అర్థం చేసుకోవటానికి ప్రయత్నిద్దాం. ఆయన చెప్పిన పని ఏంటంటే, ఆయన మొట్టమొదటిగా వారిని 6 రాతి బాణల నిండా మరి నీళ్లు నింపమని చెప్పాడు. గమనించండి, ఈ 6 అనే సంఖ్య మనిషిని సూచిస్తూ ఉంది. ఈ 6లో సంపూర్ణత లేదు, 7లో సంపూర్ణత ఉంది. గమనించండి, అందుకనే 6 మనిషిని సూచిస్తూ ఉంది. 6వ రోజునే మనిషి సృష్టించబడ్డాడు. మొదటి రోజున రెండవ రోజున కాదు మనిషి సృష్టించబడింది. దేవుని ప్రణాళికానుసారంగా మనిషి 6వ రోజున సృష్టించబడ్డాడు. గమనించండి, 6 అనే సంఖ్యలో సంపూర్ణత ఏమాత్రం కూడా లేదు, కానీ 7లో సంపూర్ణత ఉంది. ఆ సంపూర్ణత దేనివల్ల వచ్చింది అంటే గమనించండి, యేసుక్రీస్తు ప్రభు వారి వల్లే వచ్చింది. అందుకనే అంతకుముందు వరకు అవి నీళ్ళే, కానీ ఇప్పుడు ద్రాక్షారసం. అంటే దేవుడు మనకు తోడైతే మన జీవితం కూడా నిస్సారంగా చప్పగా ఉండదు, కానీ ఎలాగుంటుంది? మధురంగా అనేకులకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. మన జీవితాలకు సార్థకత ఎందుకు లేకుండా పోతుంది? మన జీవితాలు ఎందుకు మధురంగా లేకుండా పోతుంది అంటే ఆయన మన జీవితంలో లేడు. గమనించండి, ఆయన మన జీవితంలో లేడు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ వివాహానికి ఆహ్వానించబడ్డారు. యేసుక్రీస్తు ప్రభు వారితో శిష్యులు కూడా ఆ వివాహానికి వచ్చారు. అక్కడ జరిగిన లోటు యేసయ్య తప్ప ఇంకెవరు తీర్చలేనిది.
అప్పటికప్పుడు ద్రాక్షలు తేగలరా? ద్రాక్షారసం చేయగలరా? అంటే జరగని పని అది. అంటే అక్కడ లోటును ఆయన తీర్చేశాడు. గమనించండి, ఆయన వల్ల మాత్రమే అయ్యింది, కేవలం ఆయన వల్ల మాత్రమే అయ్యింది. గమనించండి. అందుకనే ఒకవేళ ఈ ద్రాక్షారసం అయిపోయింది అనుకుంటే అందరూ కూడా పిలిచిన ఆయన ఏమంటారు? భలే ఓడివయ్యా, పిలిచావు, అందరికీ సరిపోయే ద్రాక్షారసం రెడీ చేయలేకపోయా, ఎందుకయ్యా మమ్మల్ని పిలిచావు, మేమేం పనులు మానుకొని వచ్చాం, నువ్వేమో ఇలా మమ్మల్ని అవమానించావు. కానీ అలా జరిగిందా? జరగలేదు. యేసయ్య నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. అలా మార్చిన కారణంగా చూడగలిగితే గమనించండి, అవమానం కాస్త అక్కడ ప్రశంసగా మార్చబడింది. అందరూ ఏమంటున్నారు ఇప్పుడు? అబ్బా అంతకుముందేమో కానీ ఇప్పుడు ద్రాక్షారసం భలే ఉందయ్యా అంటే యేసయ్య మన జీవితాల్లో ఉంటే మన అవమానాలు కూడా మనకు ప్రశంసలుగా మారిపోతాయి. మొదట మరి మంచి ద్రాక్షారసాన్ని పోసి ప్రజలు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు ద్రాక్షారసాన్ని పోస్తారు కదా, నువ్వైతే మొదటేమో జబ్బుది పోసి ఇప్పుడేమో మంచిది పోస్తున్నావు అని చెప్పి ఆయనను ప్రశంసించారు. మన జీవితాల్లో కూడా ఏ లోటైనా తీర్చబడాలి అంటే, మన అవమానాలు కూడా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా యేసయ్య మన జీవితంలో ఉండాల్సిందే. అందుకనే ఆయన మన కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడు. హల్లెలూయా. మన జీవితంలో ఇంకెవరు కూడా ఇటువంటి సమాధానాన్ని సమకూర్చలేరు. యేసయ్య మాత్రమే మన జీవితాలకు సమాధానాన్ని ఇచ్చేవాడు. మన జీవితాలకు మాధుర్యాన్ని, మన జీవితాలకు రుచిని ఆయన ఇచ్చేవాడు. అందుకనే మనం కూడా ప్రభువుని మన జీవితాల్లోకి ఆహ్వానించాలి. అక్కడ విందు ప్రధాని చేసిన పని ఏంటి? యేసయ్యను ఆ విందుకి లేదా ఆ పెళ్లికి ఆహ్వానించాడు. ఆయన చేసిన గొప్ప పని అది. అందుకనే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 2వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, ఇదిగో ఇదే రక్షణ దినము, ఇదే మిక్కిలి అనుకూల సమయము అని రాయబడి ఉంది. గమనించండి. ఇంకా దేవుణ్ణి మన జీవితంలోకి ఆహ్వానించకుండా ఇంకా మనం జాగు చేస్తున్నామేమో, ఇంకా ఆలస్యం చేస్తున్నామేమో, కానే కాదు. గమనించండి, ఆయన మన జీవితాల్లో రాజుగా ఉంటే మనకన్నీ కూడా క్షేమమే, మనకన్నీ కూడా సమృద్ధి, మనకంతా కూడా మేలే, మనకంతా కూడా దీవెనే. ఆ రీతిగా దేవుడు మన జీవితాలను మార్చబోతా ఉన్నాడు. ఇంకో సంగతి మనం గమనించగలిగితే, అంచుల మట్టుకు నింపమన్నాడు. వాళ్ళు అలాగే చేశారు. మా తెలుసులే, అంచుల మట్టుగా ఇంత ఇప్పటికే నీళ్లు తేలేక చచ్చిపోతున్నాం, సగం వరకు నింపితే చాలే, మళ్ళీ జనాలు పెరిగితే అప్పుడు ఇంకో సగం నింపుదాం అనుకున్నారా వాళ్ళు? ఆహా, అనుకోలేదు. అంచుల మట్టుకు ఆ రాతి బాణల్లో నీళ్ళని నింపారు. అంటే ఇక్కడ ఆయన మాటకు, యేసయ్య మాటకు వాళ్ళు విధేయత చూపించారు. హల్లెలూయా. గమనించండి, విధేయత ప్రశ్నించదు.
విధేయత ప్రశ్నించదు. ఈ విధేయత ఎవరిలో చూస్తున్నాం మనం? అబ్రహాములో చూస్తున్నాం. నువ్వు నీ దేశాన్ని వదిలిపెట్టే, ఆదికాండం 12వ అధ్యాయంలో అంటాడు దేవుడు అబ్రహాముతో, నువ్వు నీ దేశాన్ని వదిలిపెట్టే, నీ సొంత ఇంటి వాళ్ళని వదిలిపెట్టే, నేను చూపించే దేశానికి వెళ్ళు అంటే, అయ్యా ఇక్కడ అందరూ ఉన్నారు, వీళ్ళందరినీ విడిచి ఏం వెళ్తామయ్యా అన్నాడా? మారు మాట్లాడలేదు. అది విధేయత. గమనించండి, ఆ విధేయతను బట్టే అబ్రహాము గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మనం కూడా ఆశీర్వాదాలు చూడాలంటే ఖచ్చితంగా మనం దేవునికి విధేయులుగా ఉండాలి. ఇంకొకటి, ఇక్కడ జరిగిన అద్భుతం ఎవరికి తెలిసింది? జనాలకు తెలియలేదు, పరిచారకులకు మాత్రమే తెలిసింది. జనాలు ఏం చేస్తున్నారు? వస్తుందిలే ఇంకోసారి ద్రాక్షరసం అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఎవరైతే తీసుకెళ్ళి ఆ రాతి బాణంలో నుంచి ముంచి జనాలకు తీసుకెళ్ళి వడ్డించారో వాళ్ళకు మాత్రమే తెలిసింది. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? అదే ఆ ద్రాక్షారసం ఎక్కడి నుంచి వచ్చింది? నీళ్ళల్లో నుంచి వచ్చింది. హల్లెలూయా. అటువంటి విధేయతను బట్టి గొప్ప అద్భుతాన్ని చూశారు. అలాగే దాన్ని బట్టి ఈ పరిచారకులు కూడా తెలుసుకున్నారు, దేవుణ్ణి మహిమపరిచారు. గమనించండి, మనం కూడా మనం పొందుకున్న అద్భుతాలను బట్టి, మేళ్లను బట్టి దేవుణ్ణి మనం మహిమపరిచే వారంగా ఉండాలి. వాస్తవానికి విందు ప్రధానికి తెలియదు ఏం జరిగిందో, కానీ ముంచి తీసుకెళ్ళి పంచిన ఈ వాళ్ళందరికీ కూడా, ఈ పరిచారకులందరికీ కూడా తెలిసింది. అందుకని దేవునికి చెందాల్సిన మహిమ దేవునికే చెందాలి, ఇతరులకు చెందటానికి వీల్లేదు. మన జీవితాల్లో కూడా దేవునికి చెందాల్సిన ఘనత దేవునికే రావాలి, అంతేగాని మనుషులకు రావటానికి వీల్లేదు. మనం ప్రభువుని మనం హెచ్చించాల్సిన వారమై ఉన్నాం, మనుషుల్ని కాదు. అందుకని చూడగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ కానా వివాహంలో కలిగిన లోటును తీర్చిన ప్రభు, నీటిని ద్రాక్షారసంగా మార్చిన ప్రభు మన జీవితాల్లో కూడా కలిగి ఉన్న ప్రతి లోటును కూడా ఆయన భర్తీ చేయగలగటానికి సమర్థుడు. మన ప్రతి పరిస్థితిని కూడా మార్చటానికి ఆయన సమర్థుడు. ఇది ఎలాగ సాధ్యమంటే గమనించండి, మనం ఎప్పుడైతే మన హృదయంలో యేసుక్రీస్తు ప్రభు వారికి ప్రథమ స్థానాన్ని, ప్రాధాన్యతను ఇస్తామో, ఆయన మాటకు లోబడతామో, దాన్ని బట్టే మనం ఆశీర్వాదాలను అనుభవిస్తాం. అటువంటి కృపను దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సాయంకాల సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి మీరు చూపిన కృపను బట్టి స్తుతిస్తూ ఉన్నాం. రాజా, నీటిని ఏ రీతిగా అయితే మీరు ద్రాక్షారసంగా మార్చారో నాయన, నిస్సారమైన మా జీవితాలను కూడా మధురంగా మీరు మార్చటానికి సమర్థుడయ్యా. మా ప్రతి పరిస్థితిని అయినా మీరు చక్కబెట్టడానికి సమర్థుడయ్యా. రాజా, అటు విశ్వాసంతో మేము ముందుకు వెళ్ళటానికి, మీ మాటకు విధేయత చూపించి మేము ఆశీర్వాదాలు పొందుకోవటానికి కృపనివ్వమని బతిమాలుకుంటూ ఉన్నాం. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఇప్పుడు.